హాయ్ ఫ్రెండ్స్, మొన్న ఈ బిజినెస్ గురించి ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్. ఇక్కడ చూడండి, ఇది ఏంటి అంటే ఫుడ్ స్టోరేజ్ కంటైనర్ అన్నమాట. జస్ట్ టెస్ట్ చేస్తున్నారు, అంటే ఆ మరిగే వాటర్లో పెట్టినా కూడా ఆ కంటైనర్ ఏమీ అవ్వడం లేదు. చూడండి, ఐస్ ముక్కలు కూడా వేసి చూపిస్తున్నారు, ఎటువంటి క్రాక్స్ లేదు చూడండి, చూసారా? సో ఇటువంటి కంటైనర్ అంటే మీకు క్వాలిటీ కంటైనర్స్ని తీసుకొని వచ్చి మనము లోకల్గా మార్కెట్ చేయొచ్చు. ఇలా బాక్స్లో వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, అటువంటి బాక్స్లో ఆరు కావచ్చు, లేకపోతే నాలుగు కావచ్చు, ఆ సైజుని బట్టి పది కూడా రావచ్చు అనమాట, చిన్న చిన్నది కలిపి. సో ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ బాక్స్ని మనము మార్కెట్ చేస్తాం. అంటే ఒక బాక్స్ అమ్మితే ఈజీగా మనకి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు మార్జిన్ ఉంటుందండి ఒక బాక్స్ అమ్మితే. అంటే బాక్స్లో చాలా కంటైనర్స్ ఉంటాయి ఆ సైజుని బట్టి, ఓకేనా? ఇప్పుడు మీరు చూడండి, రకరకాల సైజులు ఉన్నాయి కదా, అలాగా. కనుక ఇవి ఒక బాక్స్ అమ్మితేనే నూట నూట యాభై నుంచి రెండు వందలు. కనుక ఇవి తీసుకొని మీరు విలేజ్లో కూడా కొంతమంది అడుగుతుంటారు, విలేజ్లో ఏదైనా బిజినెస్ ఉంటే చెప్పండి అని. చక్కగా ఇవి విలేజ్లో కూడా సక్సెస్ అవుతాయండి. మీ దగ్గర టూ వీలర్ ఉంటే చక్కగా టూ వీలర్ మీద ప్రతి విలేజ్ తిరిగి మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు. విలేజ్లో అంతా ఒక ఇంటికి మనం చూపించామంటేనే చాలు, పక్కన ఉండే వాళ్ళంతా కూడా వచ్చి చూస్తారు ఆటోమేటిక్. ఓ ప ఒక ఇద్దరు కొన్నారంటే చాలు, విలేజ్లో ఎలా ఉంటుందంటే వాళ్ళు కొన్నారు కదా మనం కూడా కొనాలి అన్నట్టుగా ఉంటుందన్నమాట, ఓకేనా? నెక్స్ట్ ఈ కంటైనర్ రేట్ ఎంత ఉంటుంది అంటే, ఈ ఫుడ్ స్టోరేజ్ అంటే ఇప్పుడు ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ రేట్ ఎంత ఉంటుందంటే ఆ కంటైనర్ ఎంత థిన్గా ఉందో దాన్ని బట్టి రేట్ అనేది ఉంటుందండి. మీరు ఇప్పుడు డీమార్ట్ వెళ్ళి ఉంటారు, డీమార్ట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి. ఆ ఒక లీటర్ వాటర్ బాటిల్స్ మీకు లెవెన్ ఫిఫ్టీన్ రూపీస్కి ఉంది, ఫిఫ్టీ రూపీస్కి ఉంది, పదిహేను రూపాయల్లోనూ ఉన్నాయి, యాభై రూపాయల్లో కూడా ఉన్నాయి ఆ వాటర్ బాటిల్స్ కదా. సేమ్ అలానే ఈ కంటైనర్స్ కూడా మనకి తక్కువ ధరలోనూ ఉన్నాయి, ఎక్కువ ధరలోనూ ఉన్నాయి. మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే అది. సో నూట యాభై నుంచి రెండు వందల మార్జిన్ వరకు గ్యారంటీ అన్నమాట ఒక బాక్స్ అమ్మితే. కనుక ఒక రోజుకి తక్కువలో తక్కువ మీరు ఒక పది బాక్సులు సేల్ చేసుకున్నా కూడా పర్ డే మీకు ఇరవై మీకు రెండు వేల రూపాయల వరకు ప్రాఫిట్ ఉంటుంది. పదిహేను వందల నుంచి రెండు వేల వరకు, నెలకి అరవై వేల రూపాయలు మార్జిన్. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో నేనేమంటున్నానంటే ఇటువంటి బాక్సులు ఫస్ట్ ఒక ఇరవయో ముప్పయో తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఇంట్లో పెట్టుకొని మార్కెటింగ్ చేయండి. లేదు అంటే మీరు సిటీలో మార్కెటింగ్ చేయాలి, టౌన్లో మార్కెటింగ్ చేయాలంటే మీరు చక్కగా కెనోపీ టెంట్ అని అమ్ముతారు. నేను ఎన్నోసార్లు చెప్పాను మీకు, కెనోపీ టెంట్ అనమాట. సో ఆ కెనోపీ టెంట్ పెట్టుకొని ఒక స్టూల్ పెట్టుకొని చక్కగా ఒక బెంచ్ వేసి దానిపైన ఇవి పెట్టి మీరు టౌన్లో మార్కెటింగ్ చేయొచ్చు అనమాట. ఆ టెంట్ వేస్తే ఏంటంటే జనాలు అటు వెళ్ళే వాళ్ళంతా సడన్గా చూస్తారు, ఏంది ఈ టెంట్, ఏం అమ్ముతున్నారు, ఏం బాక్స్ అనేది. సో మనం చక్కగా ఆ విధంగా టౌన్లో మార్కెట్ చేయొచ్చు. విలేజ్లో టీ షాప్స్ ఉంటాయి కదా, సో ఆ టీ షాప్స్ దగ్గర మార్నింగ్ ఫుల్గా ఉంటారండి. మీరు పల్లెటూరులో వెళ్ళి చూస్తే పొలం పనికి వెళ్ళే వాళ్ళ నుంచి అందరూ టీ షాప్లోనే ఉంటారు మార్నింగ్. అటువంటి చోట మీరు మార్నింగ్ మార్కెటింగ్ చేశారంటే చాలు, విలేజ్లో ఎనిమిది దాటిన తర్వాత ఎవరు కనిపించరు, ఎందుకంటే అందరూ పొలం పనులకు వెళ్ళిపోతారు కనుక. కానీ మార్నింగ్ మాత్రం ఫుల్గా ఉంటారు. టిఫిన్ సెంటర్ కానీ మీకు టీ షాప్స్ కానీ అటువంటి చోట మార్కెటింగ్ చేయొచ్చు చక్కగా. ఈ రోజు కాకపోయినా రేపు కొనుక్కుంటారు. ఈ రోజు పొలానికి వెళ్ళిపోయినా రేపు ఇక్కడే ఉంటాను బాబాయ్ అంటే ఆటోమేటిక్ మరుసటి రోజు అయినా తీసుకొని వెళ్ళిపోతారు. కనుక మంచిగా ఈ బిజినెస్ చేయొచ్చు మీరు. ఇవన్నీ హోల్సేల్గా మీకు హైదరాబాద్లోనే దొరుకుతున్నాయి. హైదరాబాద్ నుంచి తీసుకుని వచ్చే మీరు మార్కెటింగ్ చేయొచ్చు.